హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? సాయంత్రం టైంలో అలా స్నాక్ చేసుకొని తింటే భలే ఉంటుంది కదా. మనం పాస్తాతోనే స్నాక్ తయారు చేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ ఏమేమి కావాలంటే ఆనియన్స్, పాలకూర ప్యూరీ, టమాటా ప్యూరీ, ఆయిల్, వెల్లుల్లి, ఉప్పు, మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్, పాస్తా, ఇవన్నీ కావాలి మనకి. ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలంటే కుక్కర్ పెట్టుకొని అందులో ఆల్రెడీ వాటర్ పోసారు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నా. ఇప్పుడు పాస్తా మీకు చూపిస్తున్నాను కదా, అందులో పాస్తా అనేది వేసుకోవాలి. మీరు ఎంత తింటారో అంత క్వాంటిటీ అన్నట్టు, ఒకరా ఇద్దరు అన్నట్టు దాన్ని బట్టి పాస్తా వేసుకోవాలి అన్నట్టు. కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ తర్వాత కొద్దిగా అంత ఉప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవద్దు, కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ ఉప్పు వేసాక కొద్దిసేపు అట్లా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత ఏంటంటే ఇప్పుడు చూపిస్తాను మీకు నెక్స్ట్ దగ్గర చూపిస్తే. కలిపినాక అట్లా ఆయిల్ ఉప్పు వేసినందుకు మనకి విజిల్స్ వచ్చినాక మనం ఓపెన్ చేస్తాం కదా, ఆ పాస్తా అనేది అతుక్కోదు అన్నట్టు. అతుక్కోకుండా రావాలి కదా, అందుకే అతుక్కోకుండా సపరేట్ సపరేట్గా ఉంటేనే బాగుంటుంది పాస్తా అనేది. ఇక్కడ మీకు ఏం చెప్తున్నానంటే 3 విజిల్స్ రావాలని చెప్తున్నాను. కుక్కర్లో పెట్టాను జల్దీ అవ్వాలని. గిన్నెలో పెట్టి కూడా ఉడికియచ్చు పాస్తాని. నాకు జల్దీ కావాలని కుక్కర్లో వేసుకొని ఉడికించుకుంటున్నాను అంతే. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని పాలకూర వేసుకోవాలన్నట్టు. కొద్దిసేపు ఉడకాలి అది. ఎందుకంటే మనం ప్యూరీ చేసుకోవాలి కదా, అది పాలకూర కొద్దిసేపు అట్లా ఉడకనిస్తున్నాను. ఆలోపు మనం ఏం చేద్దాం, ఆనియన్స్ అనేవి చిన్న చిన్నగా కట్ చేసుకోవాలన్నట్టు. నేను ఆనియన్స్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు చూద్దాం పాలకూర కూడా చూద్దాము. పాలకూర చూసారా ఇట్లా ఉడుకుతూ ఉన్నది మంచిగా. పాలకూర ఉడికిన తర్వాత కొంచెం చల్లారిచ్చి పేస్ట్ చేసుకోవాలన్నట్టు. ఇప్పుడు 3 విజిల్స్ వచ్చినాక స్టవ్ ఆఫ్ చేస్తే ప్రెషర్ అంతా పోయిన తర్వాతనే మూత ఓపెన్ చేసుకున్నాను. ఇప్పుడు అది జాలి గిన్నెలు అనేది పాస్తాను వేసుకుంటున్నాను. నీళ్ళంతా పోవాలన్నట్టు. వాటర్ అంతా పోయిన తర్వాత ఇక కొంచెం నీళ్ళంతా పోవాలన్నట్టు అట్లా చిలకరిస్తూ ఉన్నాను నేను. అలా చేస్తూ ఉండాలి, వాటర్ అంతా పోవాలి కదా అందుకని. కొద్దిసేపు అట్లా వదిలేయాలి. వదిలేస్తే ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇప్పుడు చూసారా పాస్తా మన కుక్కర్లో నుంచి తీసినాం కదా, ఇప్పుడు విడివిడిగా ఇట్లా ఎలా వచ్చింది చూస్తారు కదా పాస్తాని. ఇప్పుడు మనము వంట స్టార్ట్ చేసుకున్నాము, స్నాక్ తయారు చేసుకున్నాం మంచిగా, ఓకేనా. ఇప్పుడు మనం అనేది స్టవ్ ఆన్ చేసుకొని బాండిలో ఆయిల్ పోసుకోవాలి. ఇది ఎన్ని స్పూన్స్ అంటే 3 స్పూన్స్ సరిపడా ఆయిల్ అన్నట్టు. ఎక్కువ పోసుకోకూడదు ఆయిల్, ఓకేనా. వేసుకున్న తర్వాత ఆయిల్ వేడైందా లేదా అని చెక్ చేసుకుంటారు. చెక్ వేడైంది కదా అని ఫస్ట్ ఫస్ట్ వెల్లుల్లి వేసుకోవాలన్నట్టు. మంచి వాసన వస్తుంది వెల్లుల్లి వేస్తే.
వెల్లుల్లి వేయంగానే మంచి వాసన వస్తుంది కదా, సో కొంచెంసేపు అట్లా కలుపుతూ ఉండాలి. అది కొంచెం వేగాలి కదా, అందుకని కొంచెం అట్లా కలుపుతూ ఉండాలి. కలిపిన తర్వాత నెక్స్ట్ ఆనియన్స్ మనం కట్ చేసుకున్నాం కదా సన్నగా, అట్లా అన్నట్టు. సన్నగా కట్ చేసుకుంటే ఏమవుతుంది అంటే కనిపించవు అన్నట్టు. ఓకేనా? మీ పిల్లలకి పెట్టేటప్పుడు కూడా కనిపించకుండా ఉంటాయి ఆనియన్స్ భలే. కొద్దిసేపు అట్లా వెల్లుల్లి ఆనియన్ వేగుతూ ఉండాలి. అది వేగిన తర్వాత నెక్స్ట్ ఐటమ్ అనేది ఇది చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. చిల్లీ ఫ్లేక్స్ అనేది మనము మన దగ్గర ఎండుమిర్చి ఉంటుంది కదా, ఎండుమిర్చిని చిన్న చిన్న కట్ చేసుకుంటే అదే చిల్లీ ఫ్లేక్స్. మనం సపరేట్గా ఏం తెచ్చుకోవడం అవసరమే లేదు. ఇట్లా కొంచెం వేగనీయాలి. వేగిన తర్వాత అనేది మనం టమాటా క్యూరీ ఎట్లా చేస్తానో మీకు చెప్తాను. ఏం లేదు, 2 టమాటాలు కడుక్కొని డైరెక్ట్ మిక్సీలో వేసాను అన్నట్టు. క్యూరీ రెడీ అవుతుంది. నేను ఆ క్లిప్ అనేది తీయలేదు, సారీ అండి. మనకి ఇప్పుడు నీకు చూపెట్టాం కదా, క్యూరీ అనేది అంతగానో వేసుకోకూడదు. మనకి ఎంత అవసరమో అంత వేసుకుంటే చాలు. మనకి కనీసం 2-3 స్పూన్స్ కరెక్ట్ సరిపోతుంది టమాటా క్యూరీ అనేది. వేసిన తర్వాత కలుపుతూ ఉండాలి మంచిగా, దగ్గర కావాలి కొద్దిగా. ఆయిల్ అనేది తేలినాకనే నెక్స్ట్ అనేది పాలకూర క్యూరీ కూడా వేసుకోవచ్చు అన్నట్టు. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, పాలకూర క్యూరీ కూడా చేశాను కానీ ఆ వీడియో అనేది తీయలేదు, సారీ అండి. ఇప్పుడు ఈ టమాటా మంచిగా వేగిన తర్వాత ఇప్పుడు పాలక్ క్యూరీ కూడా డైరెక్ట్ మిక్సీలో వేసి కొన్ని నీళ్ళు పోసి చేసాను. అది పాలక్ క్యూరీ అన్నది. ఇలా పచ్చిమిర్చి ఇట్లా ఏమి కలపలేదు, పచ్చిమిర్చి వేయని అవసరం లేదు, స్పైసీగా ఉంటుంది. చిల్లీ ఫ్లేక్స్ వేసినాం మనం, వెల్లుల్లి వేసినాం, ఇంకా మనం మిరియాల పొడి కూడా వేసుకుంటాం కదా, వాటి వల్లనే ఘాటు ఉంటుంది. పచ్చిమిర్చి అవసరమే లేదు. అవసరం ఉన్న వాళ్ళు వేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కారం తినేటోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే పచ్చిమిర్చి వేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు నేను పాలక్ క్యూరీ వేసుకున్నా కదా, కొంచెం అట్లా కలుపుతూ ఉండాలి అట్లా. అది కూడా వేగాలి కదా, కలిసిపోవాలి. అలా అట్లా కలుపుతూ ఉంటుంటే అది వాటిట్లో అనేది ఆయిల్ అనేది తేలాలి. తేలిన తర్వాత ఇప్పుడు పాలకూర క్యూరీ వేగిపోయింది. వేగినాక ఇప్పుడు చూసారా, మనకి ఎంత కావాలో టేస్ట్ సరిపడ ఉప్పు వేసుకుంటే చాలు. నేను కొంచెం వేసుకుంటాను, 1.5 స్పూన్ వేసుకుంటే చాలు, నాకైతే సరిపోయింది ఉప్పు. ఇప్పుడు అనేది మిరియాల పొడి తీసుకోవాలి మనం. ఇప్పుడు మిరియాల పొడి మనకి పాస్తా దాన్ని బట్టి ఉంటుంది అన్నట్టు. నేను 1.5 స్పూన్ వేసుకున్నాను. ఇది కూడా మీకు ఎంత స్పైసీ కావాలో అంత వేసుకోండి, ఓకేనా? నాకైతే కొంచెం కొంచెమే స్పైసీగా తింటా కాబట్టి కొద్దిగా వేసుకున్నాను. అట్లా ఉప్పు మిరియాల పొడి అనేది వాటిలో కలిసిపోవాలి కదా, సో కొంచెంసేపు అట్లా కలుపుతూ ఉండాలి అన్నట్టు.
మంచిగా అందులో అంతా కలిసిపోయింది కదా ఉప్పు, మిరియాల పొడి. ఇప్పుడు అది పాస్తా అనేది వేసుకుంటున్నాను. అలా ముద్దలా పడినది అట్లా అనుకోవద్దు, అది బౌల్లో వేసినాం కాబట్టి అట్లా ముద్దలాగా ఉంది అది. ఇప్పుడు మనం ఇట్లా వీడియో తీస్తున్నా చూడండి, మంచిగా విడిపోవాలి అన్నట్టు. అట్లా నేను వీడియో తీస్తున్నా, అట్లా విడి విడిగా ఉండాలన్నట్టు. చూసారా, అట్లా అట్లా ఉండాలన్నట్టు. అన్నీ వేసాం కదా స్పైసెస్ అన్నీ. ఆ స్పైసెస్ అన్నీ ఇప్పుడు పాస్తా వేసినాం కాబట్టి ఆ స్పైసెస్ అన్నీ కలవాలన్నట్టు పాస్తాలో. పాస్తా కలిసిన తర్వాత టేస్టీగా యమ్మీగా తయారవుతుంది. చూస్తుంటే నోరూరుతుంది కదా. మీరు కూడా చేసుకొని తినండి, భలే నచ్చేస్తుంది మీకు కూడా. ఏమైనా స్నాక్ చేసుకుందామా అని అనుకున్నాను. ఊరికే అట్లా నేను యూట్యూబ్లో చూశాను, palak pasta ఎలా తయారు చేస్తారు అని. నేను అనేది palak pasta ఎలా తయారు చేస్తారో అని నేను ఊరికే యూట్యూబ్లో కొట్టాను. వాళ్ళు ఎలా చేస్తారో అలానే చేశాను. భలే సూపర్గా కుదిరిందండి. ఇప్పుడు నేను చేసాను కదా, మీరు కూడా చూడండి. చూసి మీరు కూడా మీ పిల్లలకి, మీ ఫ్రెండ్స్కి, మీ చుట్టాలకి చేసి పెట్టండి. మీ ఫ్యామిలీ మెంబర్కి, ఇంకా ఇంటికి వచ్చే గెస్ట్లకి చేసి పెట్టండి. యమ్మీ యమ్మీగా తింటారు, సూపర్ ఉండదు. భలే యమ్మీ యమ్మీగా తినేస్తారు, సూపర్గా ఉందని చెప్తారు. అక్కడ మీకు అక్కడ ఏం చెప్తున్నా అంటే palak pasta అనేది తయారైపోయిందని చెప్తున్నాను. ఇప్పుడు మూత తీసి చూస్తున్నాను, ఫైనల్గా కలుపుకొని చూస్తున్నాను అయిందా లేదా అని. అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేసి అలా ఈవినింగ్ టైంలో వేడి వేడిగా చేసుకొని తినండి, భలే నచ్చుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసా కానీ ఇంకా నేను ఇప్పుడు అనేది వేడి వేడి పాస్తా తయారైపోయిందని మీకు చెప్తున్నాను. అక్కడ నేను ఇంకా మనం పెట్టుకొని తిందామా. ఇప్పుడు ప్లేట్లో పెట్టుకున్నాం వేడి వేడి పాస్తా అనేది అలా పెట్టుకున్నాం. ప్లేట్లో డెకరేషన్ చేసిన తర్వాత నేను ఏం చేశానంటే తమ్నైల్ కోసం ఒక ఫోటో దింపుకోవాలి కదా. ఇప్పుడు చూడండి దగ్గర నుంచి చూపిస్తున్నాను, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. మీరు కూడా చేసుకొని తినండి వేడి వేడి palak pasta అద్భుతంగా ఉంది. నాకైతే ఫుల్ నచ్చేసింది, నేనైతే ఫిదా అయిపోయాను. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొత్తండి, ఆల్ అని నొత్తండి. నా వీడియోస్ మీ దాకా వస్తాయి నా వీడియోస్ అనేవి. అలా నేను ఈవినింగ్ టైంలో స్నాక్ తింటూ ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా చేసుకొని తినండి. నాకైతే ఫుల్ నచ్చేసింది పాస్తా అనేది, palak pasta enjoy చేస్తున్నాను నేను అలా. బాయ్.